గుమ్మగట్ట మండలంలోని బైరవనితిప్ప డ్యాంని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ సమగ్రంగా పరిశీలన చేశారు. శుక్రవారం BTB డ్యాంని పరిశీలన చేసి నీటి నిల్వ గురించి అడిగి తెలుసుకొని గేట్లను తనిఖీ చేసి డ్యాం పరిస్థితిని, కాలువలు, ఆయకట్టు గురించి అధికారులతో జిల్లా కలెక్టర్ ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో మైనర్ ఇరిగేషన్ ఎస్ఈ విశ్వనాథరెడ్డి, తహసీల్దార్ రజాక్ వలీ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడే వెళ్తారు సార్ మామూలుగా ట్రాఫిక్ అంతా.
ఆ, ఇది
సో బాగా ఫుల్ వచ్చినాయి సార్. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సెవెన్
అంటే అది అలా కాదు, నేను అడిగినది రివర్ అన్నది రివర్ కోర్స్ కింద ఉంటుంది. రివర్ కోర్స్ ఇట్లానే కదా పెట్టాను
యాక్చువల్ అయితే అది సార్ రివర్స్ కోర్స్ సార్. మనం done to this side ఇక్కడ
మీరు స్పిల్వే
ఇక్కడ ఫౌండేషన్ బాగా దొరికింది, ఇట్లా తీస్తాం.
బట్ ఆ సైడ్ అయితే రివర్ ఉంటుంది, అది రివర్ కాదు, అది ఎలాగో.
ఆ సైడ్ అప్ స్ట్రీమ్ కొద్దిగా ఐలాండ్, కృష్ణా ట్రిబ్యూటరీ, తుంగభద్ర అవన్నీ దానికి.
కావేరి కావేరి కృష్ణ.
ఇది వెస్ట్రన్ ఘాట్స్ నుంచి సార్, వెస్ట్రన్ ఘాట్స్ నుంచి నీళ్ళు పడుతుంది.
దీనికి ఎంత ఆయకట్టు?
దీనికి పన్నెండు వేల ఎకరాలు.